అన్ని చుట్టుపక్కల పల్లెటూళ్ళ నుంచి కూడా అంతా ఇక్కడికి వచ్చేసి పెద్ద హోల్సేల్ మార్కెట్గా నడుస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ అంకుల్ ఆంటీ ఎట్లా తీసుకుంటూ ఉన్నారు, వాళ్ళదే అనుకుంటే ఇది బహుశా షాప్ లాగా. ఓకే, ఇక్కడ చూడండి వెరైటీస్. రేపు పొద్దున కల్లా మళ్ళీ ఫుల్ బిజీ అయిపోతే అసలు 2 గంటలు 3 గంటల నుంచి ఫుల్ మార్కెట్ అవుట్ సైడ్ నుంచి వచ్చేటువంటి మెయిన్ ఫ్రెష్ ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ, తర్వాత కూరగాయలు ఆకుకూరలు అన్నీ కూడా పొద్దున్న పొద్దున్నే వస్తాయన్నమాట. ఇంకా మనము ఇదంతా మార్కెట్ అవుతుంది, ఫుల్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది. అసలు ఫెస్టివల్ టైంలో చూడాలా బాబు, మీకు చూపిస్తాను ఉండండి. సబ్స్క్రిప్షన్ అయితే ఖచ్చితంగా చేసుకోండి మీరు, ఎందుకంటే మేము ఈ ఛానల్ పెట్టింది ఎన్సైక్లోపీడియా అని చెప్పి పెట్టాము. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా అంటే technology, education, science, food, nutrition, health, తర్వాత entertainment, everything we want to cover in this channel అవుతుంది. సబ్స్క్రిప్షన్ అయితే చేసుకోండి. ఈ మధ్యనే ఓపెన్ చేసాం మన ఛానల్. ఇదంతా ఫుల్ ఉంటుంది అనమాట. అంటే డే టైం అంతా ఫుల్ చూడండి, అంత సరుకు అంతా రెడీ అయిపోయింది. ఇక్కడ సరుకు వచ్చేసింది దీంట్లో చూడండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఫ్రంట్ సైడ్కి వెళ్తున్నాం అనమాట, బ్యాక్ సైడ్ నుంచి లోపల నుంచి చూడండి ఏం వెరైటీస్ ఉన్నాయో మీకే అర్థమైపోతుంది మార్కెట్లో. మా మార్కెట్లో చూడండి, దొరకని ఐటమ్ అనేది ఉండదు ఇక్కడ. అన్ని vegetables, all vegetables, all vegetables. ఇక్కడ చూస్తే ఇవి ఫిష్, డ్రై ఫిష్ ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా రొయ్యలు, తర్వాత చిన్న చిన్న చేపలు, తర్వాత ఇవన్నీ ఎండబెట్టి వాటికి సాల్ట్లో వేసేసి ఎండబెడతారనమాట. ఆ సాల్ట్ బాగా పట్టుకుంటుంది, దాని టేస్టే వేరు. అసలు చేసుకునే తీరులో ఉంటుంది వంటలు ఏదైనా కూడా. తినాలంటే ఊరికే కాదు, చేసుకోవాలి, బాగా చేసుకోవాలా. కడుపు నుండి ఇంత తినిపోయాం కాదు, ఆరోగ్యంగా తినాలి, మంచిగా రుచిగా తినాలి. చూడు అలా ఆంటీ అంకల్ ఇక్కడ వాళ్ళదే అనమాట షాప్ ఇది. ఇంకా ఇవి మసాలా సరుకులు ఏవో ఉన్నాయి ఇక్కడ, అవి కూడా వాటితో పాటు మన వెజిటబుల్స్ వాటికి సంబంధించి మసాలా కూడా అమ్ముతుంటారు. ఇక్కడ చూడండి ఆలుగడ్డలు ఎన్ని రకాలు. ఆలుగడ్డ ఎంత పాత పడితే అంత టేస్ట్ ఉంటుంది, కానీ అది మెత్తపడకూడదు. మనం ఏంటంటే ప్రతి వెజిటబుల్ని కూడా తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టేది, తర్వాత 2-3 రోజుల తర్వాత వాడేది. దాని యొక్క ఆ కూలింగ్ ఎఫెక్ట్కి ఆ వెజిటబుల్లో ఉన్నటువంటి ఫ్రెష్ వెజిటబుల్లో ఉన్నటువంటి కెమిస్ట్రీ చేంజ్ అయిపోయి చండాలంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకు వంకాయలు చూసారా, వంకాయ ఒకటో రకం, రెండో రకం, మూడో రకం, ఎన్ని రకాలు, 3 రకాల వంకాయలు ఉన్నాయి ఇక్కడ మనకు. చూడండి, ఇది ఒక భలే టేస్ట్ ఉంటుంది. రౌండ్గా ఎగ్గులాగా ఉన్న ఇది చాలా ఉన్నాయన్న, 100 రకాలు వస్తాయి ఇందులో. ఏం పేరన్నా మీ పేరు? మీ పేరు అడుగుతున్నా. మనోహర్ అన్న. ఎంత రేట్ ఇది వంకాయలు? ఇదెంత, ఇదెంత, ఇదెంత?
కేజీ కిలో 40 అండి. మన తక్కువ రేటే మనం సిటీలో చూసుకోవాలనుకుంటే. బూడిద గుమ్మడికాయ, వంకాయ చేసే తీరులో చేస్తే ఇన్ని రకాల కర్రీలు చేసి ఫ్రై, ఉప్పు కారం లేకుండా ఫ్రై నేను చేస్తా ఉప్పు కారం లేకుండా ఫ్రై అదిరిపోవాలి అట్లా తింటే. ఆ రౌండ్ వంకాయ అది సూపర్ ఉంటుంది. అది మార్నింగ్ వస్తాను నేను, ఇంత వీడియో తీస్తున్నాము. సో అంత మా మార్కెట్ ఎట్టుంటుందని చూపిస్తున్నా జనాలకి. ఏమన్నా ఏ రావాలా? ఏ పండుగలు వస్తే కదా, పండుగలు అయిపు చేసినావు, పండుగలు వస్తే వస్తాం కూరగాయలకి. ఇంట్లో ఎవరు లేరు, నేను ఏదో నడుస్తూ ఉంది సెల్ఫ్గా చేసుకుంటా ఉన్నా. చూడండి చిన్న కాకరకాయలు ఎన్ని రకాలు ఉన్నాయో. ఒకప్పుడైతే సన్నగా పొడవుగా వచ్చేవి మనకు, ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ అన్నీ వచ్చేస్తున్నాయి. చూడండి ఇది కాకరకాయ వచ్చేసి ఇది హైబ్రిడ్ ఐటమ్, తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే. ఇది కొంచెం మేలు రకం దానికంటే. అఫ్కోర్స్ ఈ రోజుల్లో కెమికల్స్ లేకుండా ఏ వెజిటబుల్ రావడం లేదు. చూడండి ఎన్ని రకాల వెజిటబుల్స్, ఎన్ని రకాల వెజిటబుల్స్. మీరు సబ్స్క్రిప్షన్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనం ప్రతి వెజిటబుల్స్కి దాని యొక్క హెల్త్ బెనిఫిట్స్, తర్వాత ఏ కర్రీ చేసుకోవచ్చు, ఏ ఐటమ్ చేసుకోవచ్చు అన్నీ చెప్తాం మేము. తర్వాత విటమిన్స్ ఏంటి అందులో ఎవ్రీథింగ్ వస్తుంది మీకు. ఇక్కడ చూడండి క్యాలీఫ్లవర్ ఎంతమంది తింటున్నారు? మాట్లాడితే గోబీ మంచూరియా, అది తప్పంగా వేరే ఐటమే చేసుకోరు జనాలు. ఎన్ని రకాలు చేసుకోవచ్చు మంచి మంచివి. ఏ ఫ్రై ఐటమ్స్ ఎక్కువ అయ్యే కొద్దీ వెజిటబుల్ యొక్క విటమిన్స్ అన్నీ పోయి అది టేస్ట్ ఉంటుందేమో నాకు తెలియదు, కానీ కెమిస్ట్రీ చచ్చిపోవడం వల్ల, దాంట్లో కెమికల్స్ అన్నీ పోవడం వల్ల మినరల్స్ అన్నీ విటమిన్స్ అన్నీ టేస్ట్ ఉండొచ్చు, కానీ హెల్త్కి అయితే ఎందుకు ఉపయోగపడదమ్మా. చూసుకోండి చూసుకోండి చూడండి చూడండి. ఇదిగోండి మనం ఇంతకుముందు చూసిన ఈ దోసకాయ వేరే ఉంది, ఇప్పుడు ఈ దోసకాయ వేరే ఉంది చూసారా. అది ఈ మొక్కజొన్న చూడండి, మొక్కజొన్న కూడా ఉంది. తర్వాత గెంచుగడ్డ అంటారు, అది ఉంది. ఆ గెంచుగడ్డ 2-3 రకాలు ఉన్నాయి చూడండి ఇక్కడే. అక్కడ వచ్చేసి ఇది ఏం గడ్డ, కోసుగడ్డ అనేదో అంటారు దాని పేరు. ఇక్కడ చూడండి టమాటాలు ఎన్ని రకాలు టమాటాలు, రౌండ్ రకాలు, హైబ్రిడ్, నాటివి అన్నీ. ఆలు చూడండి, అక్కడ ఆలు ఒక రకం ఉంది, ఇక్కడ ఒక ఆలు ఒక రకం ఉంది. ఇవన్నీ ఫ్రెష్ గడ్డలు అన్నమాట బాగా. ఈయన ఓన్లీ ఆనియన్సే డిపార్ట్మెంట్ ఇది. ఇక్కడ వస్తే దీనికి ఆపోజిట్లో ఇక్కడ బెండకాయ చూసారా? బెండకాయ పట్టుకుంటే స్మూత్గా మెత్తగా ఉండడం కాదు, ఇట్లా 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 తుంచితే విరిగిపోవాలి, పటక్కని విరిగిపోవాలి. అది ఫ్రెష్గా ఉన్నట్టు, లేతగా ఉన్నట్టు లెక్క. సో అవి బాగా టేస్ట్గా ఉంటాయి. తర్వాత కర్రీ కూడా బాగా వస్తుంది అన్నమాట చేసుకోవడానికి. ముదురు తింటే కూడా అది పండ్ల కింద పడుతుంటుంది, తినలేము. ఇది క్యాబేజీ. క్యాబేజీ ఎంతమంది తింటున్నారండి ఈ రోజుల్లో? మాట్లాడితే ఆ ఫ్రైడ్ రైస్లో తప్ప క్యాబేజీ ఎక్కడైనా సొంతంగా ఇంట్లో చేసుకొని వెరైటీ మంచి టొమాటా లైట్గా మసాలాలాగా కొంచెం మసాలా వేసి కొంచెం ఉప్పు కారం వేసుకొని మంచిగా చేసుకుంటే ఎంత బాగుంటుంది అసలు. క్యాబేజీలో ఏ విటమిన్ ఉంది అది తెలిసిందే కదా మీకు. మనం కానీ మనం తినం, మనకన్నీ తెలుసు కానీ మనం పాటించం. అక్కడ దొండకాయ యొక్క బెనిఫిట్స్ తెలుసా మీకు? చెప్తాం. మీరు సబ్స్క్రిప్షన్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అక్కడ మట్టికాయ ఉంది. మట్టికాయ వచ్చేసి మనము ఇండియా నుంచి జపాన్కి పార్సల్ పోతుంది, అది ఎక్స్పోర్ట్ పోతుంది. మట్టికాయను ఎంతమంది తింటున్నారని, మట్టికాయ చేదు ఉంటుంది, రుచిగా ఉండదు, ఇవన్నీ పేర్లు ఊరికనే. అక్కడ చిక్కుడుకాయ అని చూడండి, చిక్కుడుకాయ సన్నది ఉసిరికాయ మాదిరి ఉంది చూడండి. ఇక్కడ అల్లం ఇంకో ఐటమ్ అల్లం ఇక్కడ. తర్వాత ఇక్కడ సొర్రకాయ, మా ఆంటీ అంకుల్ చూడండి, మా మా మార్కెట్. <laughs> లేదులేమ్మా, మేము రోజు వస్తాం కాబట్టి మా మార్కెట్ ఎలా ఉంటుందని చెప్తున్నాం మా వాళ్ళకి. వీటి యొక్క బెనిఫిట్స్ ఇవన్నీ నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. ఒక్కొక్క వెజిటేబుల్ అన్ని ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి మాకు ఇక్కడ. పండుగ వచ్చిందంటే మేమే తీసుకోలేము, మాకే ఇయ్యరు మా అంకుల్ వాళ్ళు ఇక్కడ, అట్లుంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఆకుకూరలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవి పూలు, తర్వాత చూడండి ఒకటా రెండా ఐటమ్స్ చూడండి. తర్వాత బ్రోకోలీ తెలుసా అండి? బ్రోకోలీ ఇంతకుముందు ఈ మధ్య కాలంలో మనకి ఇండియాలో జనాలకు అందరికీ తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఫారిన్ పోయి వచ్చి అక్కడ ఇక్కడ వెజిటబుల్ సలాడ్స్లో అంతా తిన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంచెం ప్రచారం చేశారు. ఇప్పుడిప్పుడే విస్తారంగా మన వాళ్ళు పండిస్తున్నారు. బ్రోకోలీ అనేది పెద్ద కాస్ట్లీ ఏం కాదు, ఒకప్పుడు కాస్ట్లీ ఉండేది, ఇప్పుడు అంతా 20 రూపాయలు 30 రూపాయలు కూడా వస్తూ ఉంది. ఒక ఫ్లవర్ వచ్చేసి మంచి క్యాన్సర్కు చాలా మంచిదండి అది. అది ఎట్లా తినాలంటే హాఫ్ బాయిల్డ్ చేసుకొని తినాలి అంతే. ఏ హాఫ్ బాయిల్డ్ కొంచెం ఉప్పు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే దాంట్లో కొంచెం పెప్పర్, that's all. ఇంకా మనకు కర్రీ కావాలా, మసాలా కావాలా, రుచి కావాలా, మటన్ కర్రీ లాగా చేయాలంటే కుదరదండి అది. ఓకే, అది ఆయన మా మనిషే, మేము ఇక్కడ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళము ఇక్కడ. ఇది చూడండి, ఇది చూసారా అండి, ఇది వచ్చేసి బీట్రూట్. బీట్రూట్ వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత దాంట్లో కొన్ని విటమిన్స్ వస్తాయి. హెల్త్కి సంబంధించిన ఐటమ్స్ మనం తర్వాత చెప్దాము. ఏమంటే తీయగా ఉంటుంది, అంటే మనకి ఎప్పుడు ఏంటంటే ఉప్పు కారం ఉండాలి అంతే, మసాలా ఉండాలి, ఇంకా వేరే రుచి అవసరం లేదు. అట్లా ఉండకూడదు, అన్నీ తినాలా అన్న. ఇది చెప్పిన ఇది కొడిబుడంకాయ కదా, కొడిబుడంకాయ దాంతో పప్పు. అది యాక్చువల్లీ ఇంతకుముందు సాంబారు, ఇక్కడ సాంబార్ చేసుకుంటారు, మాకెళ్ళి విలేజ్లో అయితే దాన్ని పప్పు కూడా చేసుకుంటారు, భలే రుచిగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని మంచి పచ్చిమిర్చి వేసుకొని కొంచెం చేసుకుంటే, మిరపకాయలు వేసుకొని చేస్తే భలే ఉంటుంది పప్పు. మంచిగా పోపు పెట్టుకోవాలి దానికి, బాగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఇప్పుడు లావుగా వస్తున్నాయి, ఒకప్పుడు చిన్నగా కోడిగుడ్ల మాదిరి చిన్నగా ఉండేది. అదో మా అంకులు చూడు, అంతా మన వాళ్ళే ఇక్కడ. ఏది ఎప్పుడు కొనాలో మాకే తెలియదు, అన్ని వెజిటబుల్స్ ఉంటాయి ఇక్కడ. ఈ వెజిటబుల్ లేదు అనేది లేదు ఇక్కడ. చూడండి చూడండి ఎన్ని రకాలు ఎన్ని రకాలు ఎన్ని రకాలు. బీరకాయని రిడ్జ్ గార్డ్ అంటారు ఇంగ్లీష్లో. దీని యొక్క హెల్త్కి ఎంత ఉపయోగపడుతుంది ఈ గార్డ్ అనేటువంటి ఐటమ్స్ అన్నీ. ఏది సొరకాయ, తర్వాత సొరకాయని ఆనపకాయని కూడా అంటారు, బీరకాయ, తర్వాత ఇది పొట్లకాయ, ఈ తర్వాత ఈ snake gourd, ridge gourd, bottle gourd, ఈ గార్డ్ ఐటమ్స్ అన్నీ చాలా మంచిది ఆరోగ్యానికి. రుచి అనేది లైట్గా ఉంటుంది అనిపిస్తుంది, కానీ కరెక్ట్గా చేసుకుంటే రుచి అనిపిస్తుంది. ఏదైనా సాంబార్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. చూడండి తర్వాత చూడండి, ఈ యాక్చువల్లీ ఇది స్నేక్ గార్డ్. ఇంతకుముందు స్నేక్ లాగా పెద్దగా పొడవుగా పాములాగా వచ్చేదన్నమాట. ఇప్పుడు హైబ్రిడ్ అంతా అయిపోయింది కదా, మీరు మారిపోయారు, జీవితాలు మారిపోయాయి, వెజిటబుల్స్ మారిపోయాయి, అన్నీ మారిపోయినాయి కాబట్టి అవి కూడా లెంగ్త్ తగ్గించుకున్నాయి అన్నమాట. ఓకే, ఇది విషయం. అన్న ఇదేమంటారు అన్న? ఇది బెంగళూరు వంకాయ కదా, సీమంకాయ. దీన్ని సీమంకాయ అంటారండి. హెల్త్కి ఎంత మంచిదంటే ఇది సూపర్ ఉంటుంది అసలు. దీని పైన కొంచెం స్కిన్ తీసేసి కట్ చేసి సన్న సన్న పీసెస్గా ఫ్రై చేసుకొని జస్ట్ ఉప్పు కారం వేసుకొని తింటే చాలు, అదిరిపోతుంది. అంటే మీకు సైడ్ డిష్గా పెట్టుకోవాలి అంతవరకు. నువ్వు ప్రతిదానికి మటన్ కర్రీ చికెన్ కర్రీ లాగా చేసుకుంటా అంటే కుదరదు. క్యారెట్ చూడు ఎంత బాగుంది అసలు. క్యారెట్ చూడండి, క్యాలీఫ్లవర్, మామిడికాయ కూడా వచ్చింది. ఎందుకంటే సీజన్ వచ్చేసింది సమ్మరు. ఎట్లా ఉంటుంది తెలుసా, మామిడికాయతో ఎన్ని రకాలు చేసుకోవచ్చు. మామిడికాయ పప్పు చేసుకోవచ్చు, తర్వాత మామిడికాయ పప్పు, తర్వాత చట్నీలు 2-3 రకాల చట్నీలు ఉన్నాయి, మంచిగా చేసుకోవచ్చు.